ఈ ఆగస్ట్ 19న దేశమంతటా రక్షాబంధన్ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. రాఖీ అంటేనే సందడి మొదలవుతుంది. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ తమ అన్నలకి తమ్ముళ్ళకి రాఖీలు కట్టి పండుగని తమ కుటుంబ సభ్యులతో సెలబ్రేట్ చేసుకుంటారు. మన టాలీవుడ్ అలాగే బుల్లితెర సెలబ్రిటీస్ కూడా రాఖీని చాలా ఘనంగా చేసుకున్నారు. నిహారిక, వరుణ్ తేజ్, మహేష్ బాబు పిల్లలు, అల్లు అర్జున్ పిల్లలు అమర్దీప్, సుహాసిని, సిరి హనుమంత్, అర్జున్ అంబటి, మహేష్ శివన్, సిద్ధార్థ్ వర్మ ఇలా అందరూ పండుగని బాగా జరుపుకొని తమ బెస్ట్ మూమెంట్స్ అన్ని అభిమానులతో షేర్ చేశారు. అలాగే ఎంగేజ్మెంట్ తర్వాత పెద్దగా కలిసి కనిపించని Bigg Boss contestants Keerthi Bhat, Marina రోహిత్లు చాలా రోజుల తర్వాత రాఖీ పండుగ రోజు కలిశారు. ఆ ఫొటోస్ చూసిన వారు మీ బాండింగ్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం అక్క అంటూ కామెంట్స్ పెడుతున్నారు. సెలబ్రిటీస్ రాఖీ పండుగ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.